10, 15 దండే ఉన్నాయి.
ఓకే.
పూత నిండా ఉన్నాయి. ఇప్పుడు ఈ 3 టైమ్స్ వాడేదాకా.
ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చారు?
4 రోజులు.
4 రోజులకు ఒకసారి కొడుతున్నారు.
గ్యాప్ ఇచ్చి 5 రోజులు కొడుతున్నాం. కొడుతున్నాం.
ఇప్పుడు 3 రౌండ్లు కొట్టుకున్నారు, ఎట్లా ఉంది మీకు ఇప్పుడు?
మాకైతే నెంబర్ 1 ఉంది. త్రిప్స్ అనేది లేదు. గ్రామం దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
మీ పేరు?
నా పేరు కౌలుట్లయ్య.
ఓకేనండి.
మాము 3 టైమ్స్ ఈ మందు వాడుతున్నాం 15 రోజుల నుండి.
ఓకేనండి. అంటే ఇప్పుడు ఈ మందులు కొట్టక ముందు మీకు బ్లాక్ ట్రిప్స్ ఒక ఫ్లవర్ లో ఎన్ని ఉన్నాయండి?
10, 15 దండే ఉన్నాయి.
ఓకే.
పూత నిండా ఉన్నాయి. ఇప్పుడు ఈ 3 టైమ్స్ వాడేదాకా.
ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చారు?
4 రోజులు.
4 రోజులకు ఒకసారి కొడుతున్నారు.
గ్యాప్ ఇచ్చి 5 రోజులు కొడుతున్నాం.
ఇప్పుడు 3 రౌండ్లు కొట్టుకున్నారు, ఎట్లా ఉంది మీకు ఇప్పుడు?
మాకైతే నెంబర్ 1 ఉంది. త్రిప్స్ అనేది లేదు.
బ్లాక్ ట్రిప్స్ అనేది పూర్తి కంట్రోల్ అయింది.
మొత్తం 90%, 100కి 99% ఉంది. ఎడో ఒకటి కామన్ గా ఎక్కడో ఒకటి కనపడుతుంది.
ఇక్కడ ఒకటి కనిపిస్తుంది అంతే. ఇప్పుడు ఈ 15 రోజులు క్రాప్ సెట్టింగ్ కూడా ఎట్లా ఉంది మీకు?
క్రాప్ సెట్టింగ్ నెంబర్ 1 ఉంది. క్రాప్ సెట్టింగ్ బాగా వచ్చిన పూత వచ్చినట్టే పింజ్ అవుతుంది.
పిండి అవుతుంది.
పింజ్ అవుతుంది.
క్రాప్ సెట్టింగ్ కూడా బాగుంది. ఇప్పుడు అంటే కొస వరకు కూడా ఇప్పుడు కాయలు దిగుతా ఉన్నాయి కదా ఇక్కడ?
కాయ బాగా దిగుతుంది.
స్ట్రైట్ గా వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు 3 రౌండ్లు చేసుకున్నారు కదా, మన చేనులో ఫ్లవరింగ్ కానీ క్రాప్ సెట్టింగ్ కానీ ఎట్లా ఉంది?
ఎర్రగా బాగా నెంబర్ 1 ఉంది. క్రాప్ సెట్టింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ బాగా నీట్గా ఉంది.
కాపు కూడా బాగా దిగుతుంది మీకు.
కాపు బాగా దిగుతుంది. 99% ఫ్లవర్ సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది.
ఇంకా వచ్చిన డ్రాపింగ్ లేదు.
డ్రాపింగ్ కూడా ఎక్కువ లేదు. డ్రాపింగ్ లేదు.
డ్రాపింగ్ లేదు.
ఇప్పుడు మీరు చేసుకున్న 3 రౌండ్లకే బ్లాక్ ట్రిప్స్ వెళ్ళిపోయి ఫుల్ క్రాప్ సెట్టింగ్ అవుతుంది.
సెట్టింగ్ అవుతుంది. అంతకుముందు లేదు.
ఇంతకుముందు అది ఫ్లవర్ మాత్రం డ్రాప్ అయ్యింది మీకు అది.
స్పాన్సింగ్ కొట్టినాం, ప్లాస్టో కొట్టినాం కానీ బ్లాక్ ట్రిప్ వస్తే కంట్రోల్ కాలే.
కంట్రోల్ కాలేదు.
కంట్రోల్ కాలే.
ఇప్పుడు ఇది కాంబినేషన్ బాగుంది మీకు. ఇంకా Vaayuu Yantra ఆయుష్ వాడుకోవచ్చు.
కాంబినేషన్ బాగుంది.
మీకు ఇది బ్లాక్ ట్రిప్స్ అంటే మన గ్రోతింగ్ కూడా వస్తుంది కదా దీంతో పాటు?
గ్రోత్ నెంబర్ 1 ఉంది. ఇంకా ఆగడం లేదు.
గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ గ్రోత్ ఆగట్లేదు.
సీడ్స్ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది, కాపట్టేది సెట్
సెట్ అవుతుంది. ఫార్మర్లు ఎంతమంది గైడెన్స్ చేస్తా ఉన్నా కూడా ఫార్మర్లు వచ్చేసి ఒకసారి ఇది కొట్టడము, మళ్ళీ తర్వాత నెక్స్ట్ వేరే దానికి వెళ్ళిపోవడము, మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫీల్ చేస్తా ఉన్నారు రైతులు. సో రెగ్యులర్ ఎందుకంటే మీకోసం చేసేది వీడియోలు. సో ఫార్మర్లు కొంతమంది రెగ్యులర్ చేసుకోండి, ఒకసారి ఇది కొట్టడం మళ్ళీ తర్వాత నేరే వెళ్ళిపోవడము అట్లా చేసుకోవద్దు. చేసుకుని మీకు డ్యామేజ్ జరుగుతుంది. సో సీరియస్ గా ఉంది ప్రాబ్లం అయితే మనకు గుండకొండ కానీ తర్వాత వచ్చేసి తర్వాత నరశాముల ఇటు సైడ్ హెవీ బ్లాక్ ట్రిప్స్ ఉన్నాయి. కొండకొండలు అయితే మన ఫార్మర్స్ మన ఒక 3 డేస్ బ్యాక్ ఫోన్ చేశారు, హెవీ బ్లాక్ ట్రిప్స్ మొత్తం చిగుర్లలో ఎండిపోతున్నాయని చెప్పారు. మనం ఆ ప్లాట్ కూడా వెళ్తున్నాం ఇప్పుడు. ఆయన ఫుల్ ఇప్పుడు ఒక రెండే రౌండ్లు చేసుకున్నారు, ఫుల్ సాటిస్ఫై. మళ్ళీ ఫ్లవర్ వచ్చేసి మళ్ళీ గ్రోత్ వచ్చేసి మళ్ళీ ఫుల్ క్రాప్ సెట్టింగ్ అవుతుంది. సో మనం చెప్పేది ఏంటంటే ఫార్మర్లకి గ్యాప్ ఎక్కువైతండి. 3 డేస్ 4 డేస్ ఇవ్వాలి, మళ్ళీ కంపల్సరీ ఫోర్త్ డే కంపల్సరీ చేసుకొని మీరు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. మీరు నానా రకాలుగా నానా కంపెనీలు కొట్టేదానికంటే ఈ వాయంత్ర కాంబినేషన్ వెళ్ళిపోండి, ఫుల్ క్రాప్ సెట్టింగ్ అవుతుంది, బ్లాక్ ట్రిప్స్ కంట్రోల్ అవుతుంది. 100% మీరు ఒక 3 టైమ్స్ చేసుకున్నారంటే 100% సాటిస్ఫై అవుతారు. దాంతోపాటు క్రాప్ సెట్టింగ్ అవుతుంది, ఫ్లవరింగ్ వస్తుంది, బ్లాక్ ట్రిప్స్ పూర్తిగా కంట్రోల్ అయిపోతాయి. మీరు ఈ 2 నెలలు మాత్రం కంపల్సరీగా మస్ట్ అండ్ should 3 days కి గ్యాప్ ఇవ్వాలి, ఫోర్త్ డే కంపల్సరీ కొట్టుకోవాలి మీరు. ఆ కొడితేనే మీకు కంట్రోల్ అవుతుంది, లేదంటే అసలు కంట్రోల్ అయ్యే ఛాన్సే లేదు. మీరు అనవసరంగా నానా రకాలు కొట్టుకుని పోతే మీరైతే చేతితో కాల్చుకుంటారు, తర్వాత ఎవరేం చేయలేరు. కొంతమంది కంప్లీట్ చేస్తున్నారు, వాయంత్ర కొట్టామండి కంట్రోల్ కావట్లేదు. కంట్రోల్ ఎట్లా అవుతుంది? మీరు పూర్తిగా చనిపోయే స్టేజ్ లో వచ్చి కాసి కంట్రోల్ కాదంటే కాదు అదండి. అది మీరు ఫస్ట్ లోనే ఒక బ్లాక్ టిప్స్ అనేది ఒక ఫ్లవర్ లో ఒక 10 దాకా ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. మీరు పూర్తిగా వెళ్ళిపోయి చిగుళ్ళలు ఎండిపోయి దాకా వచ్చి మళ్ళీ మాకు కొట్టినాము మాకు పని చేయలేదంటే పని చేయదండి. అది చనిపోయేటప్పుడు బతికాలంటే బతకలేము. సో మీరు అది కొద్దిగా జాగ్రత్త వహించాలి. మీరు కంటిన్యూగా మాత్రం ఫ్లవర్ చూడాలి, రెగ్యులర్ గా చెకప్ చేయాలి. చెక్ చేసుకొని అది కంటిన్యూగా మీరు వాయంత కాంబినేషన్ చేసుకున్నారంటే మాత్రం 100% మీకు బ్లాక్ టిప్స్ అయితే 100% గ్యారంటీ ఇస్తాం మా కంపెనీ తరపున అయితే మాత్రం. సో మీరు మళ్ళీ ఎండింగ్ స్టేజ్లో వచ్చి చేయాలంటే మాత్రం కంట్రోల్ కాదండి. స్టార్టింగ్లోనే చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంది. మీకు వేరే కంపెనీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. దీని అయితే మేము గ్యారంటీ ఇవ్వగలం. మీకు బ్లాక్ టిప్స్ అయితే వాయంత్ర కాంబినేషన్, వాయంత్ర ఆయుష్ ఫస్ట్ టైం చేసుకోండి, మళ్ళీ 3 డేస్ గ్యాప్ అయ్యండి, మళ్ళీ వాయంత్ర వైకే స్టార్, తర్వాత మళ్ళీ వాయంత్ర ఆక్సివెజ్, తర్వాత ఏదన్నా కొద్దిగా తెగులు ఉంది మనకి ఇప్పుడు ఈ మంత్ ఉంటే కొద్దిగా తెగులు స్టార్ట్ అవుతుంది, పండగ కానివ్వండి, తర్వాత వచ్చేసి బూడిద, ఈ బూడిద ఫంగిసైడ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వాయంత్ర, తర్వాత ఎస్పిఎక్స్ అని మనకు ఇది కొత్తగా వచ్చింది, లాస్ట్ ఇయర్ ఇంట్రొడ్యూస్ చేసాము, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. విత్ ఇన్ 20% మనకి రిజల్ట్ కనపడడం జరుగుతుంది. నా ఎస్పిఎక్స్ చాలా ఎక్సలెంట్ గా ఉంది. సో మీరు బ్లాక్ టిప్స్ ఒకసారి మళ్ళీ తర్వాత గ్యాప్ ఇచ్చి మళ్ళీ బూడిద కొట్టుకున్నారు అనుకోండి, డిస్టెన్స్ పెరుగుతుంది, తర్వాత బ్లాక్ టిప్స్ కంట్రోల్ కావు. సో బ్లాక్ టిప్స్ తో పాటు ఫంగిసైడ్ కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. వాయంత్ర ఎస్పిఎక్స్ చేసుకోండి, బ్లాక్ టిప్స్ కంట్రోల్ అవుతాయి, ఫంగిసైడ్ కంట్రోల్ అవుతాయి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. సో ఫార్మర్ మాత్రం మనం చెప్పేది ఏంటంటే 3 డేస్ గ్యాప్ ఇవ్వండి, కంపల్సరీ ఫోర్త్ డేకి ఒకసారి చేసుకోండి. రెగ్యులర్గా చేసుకున్న మాత్రం మీరు 100% సాటిస్ఫై అవుతారు.
చూడండి క్రాప్ సెట్టింగ్ కూడా ఎంత అవుతుందో, క్రాప్ సెట్టింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట.